అస్మద్గురుభ్యో నమః. బ్రహ్మ తండ్రి గురించి, తండ్రి యొక్క జాడ తెలుసుకొని బయలుదేరాడు, విఫలమయ్యాడు. విఫలమైన తర్వాత తిరిగి తన ప్రతిజ్ఞ కూడా చేశాడు తల్లికి, నేను తెలుసుకున్న తర్వాతే వస్తానని. అది తెలుసుకోలేకపోయేసరికి రానని మొండికేస్తే దుర్గమ్మ గాయత్రి మాతను పంపించి రప్పించుకుంటుంది. రప్పించుకున్నాక నువ్వు తండ్రిని చూసావా అంటే లేదు, నేను చూశాను అని అబద్ధం చెప్తాడు. దానికి సాక్షిగా గాయత్రి మాతను ఇంకొక అమ్మను పెట్టుకుంటారు, ఇంకొక దేవతామూర్తిని. వాళ్ళు అబద్ధం చెప్పేసరికి అమ్మకు కోపం వచ్చి వాళ్ళకి శాపం ఇచ్చేసింది. సరే, అక్కడికి బ్రహ్మ అబద్ధం చెప్పాడు అని తెలిసిపోయింది. రెండవ అతనైన సత్వగుణ ప్రధానుడైన విష్ణువు కూడా నేను తండ్రి యొక్క ఆచూకీ తెలుసుకోవడానికి బయలుదేరుతాను అంటే అప్పుడు అమ్మ సరే నువ్వు వెళ్ళు అని పంపిస్తుంది. వెళ్ళడం వెళ్ళడం విష్ణువు నేరుగా పాతాళ లోకంలోకి వెళ్ళాడు. అక్కడ శేషనాగము కనపడి అతనిని కోపంతో తన లోకానికి వచ్చాడని విషంతో అతనికి కోరలతో విషం చిమ్ముతుంది. అతని శరీరం అంతా కూడా రంగు మారిపోతుంది. అప్పుడు అతని తండ్రి అయిన కాళ్ళు నిరంజను అదృశ్యవాణి ఆకాశవాణి రూపంలో అతనికి చెప్తాడు, నువ్వు మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపో, ఇతను చేసిన పరాభవానికి నీవు మళ్ళా ద్వాపరయుగంలో కృష్ణుడిగా జన్మించి బదులు తీర్చుకో అని చెప్పింది. ఇంతవరకు అయింది. మళ్ళా దీనికి సంబంధించిన విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఊంచ్ హోయి నే నీచ్ సతావై తాకర్ ఓ ఏల్ బదలా మోహి సోంపావై జో జీవ్ దేయి పిరుపుని కాహుం హం పుని ఓ ఏల్ దినావై తాహుం దివావయం తాహుం. విష్ణువు మాతా వద్దకి వచ్చారు మరియు తన తండ్రి దర్శనం కాలేదు అని నిజం చెప్పారు. ఈ మాట విని మాతా ప్రకృతికి సంతోషమైపోయింది మరియు అనింది, కుమారా, నీవు సత్యవాదివి. ఇక నేను నా శక్తితో నీ తండ్రిని కల్పిస్తాను మరియు నీ మనసులో గల సంశయాలను తొలగిస్తాను అని అమ్మ సంతోషపడి నీ కోరికను నేను నెరవేరుస్తాను అని దుర్గమ్మ విష్ణువుకి మాట ఇచ్చిందండి. కబీర్ దేక్ పుత్ర తోహి పితా పిటా బిటావు తౌరో మనుకా దోఫా మిటావు मन स्वरूप कर्ता कह जानो मन ते दुजा और ना मानो स्वर्ग पाताल दौर मन केरा मन अस्थिर मन है अवेरा निरंकार मन ही को कहिए मन की आस निश दिन रहिए देखूं पलटी पलटी शून्य मह ज्योति जहाँ पर जिल जिल జిల్మిల్ జూలర్ హోతి. ఈ విధంగా అమ్మ మాత అష్టాంగి ప్రకృతితో విష్ణువుతో చెప్పింది, మన మనస్సే జగత్తు యొక్క కర్త, ఈయనే జ్యోతి నిరంజన్. ధ్యానంలో 1000 జ్యోతులు కనిపిస్తాయి, అది ఏ నిరంజన స్వరూపము, మీ తండ్రి గారి యొక్క రూపము. శంకు ఘంట మొదలగు వాటి శబ్దం వింటే అది మహాస్వర్గంలా నిరంజని యొక్క శబ్దం అవుతున్నట్లు. అప్పుడు మాత నీవు సకల దేవతలకి మకుటం లాంటి వాడవు మరియు నీ ప్రతి కోరిక మరియు కార్యము నేనే పూర్తి చేస్తాను. నీ పూజ సర్వ జగత్తులో జరుగుతుంది. నీవు నాకు సత్యం చెప్పావు. కాల్ యొక్క 21 బ్రహ్మాండాలలోని ప్రాణులకి ఒక విశేష అలవాటు ఉంది. ఏమిటంటే తమ వ్యర్థమైన మహిమను తయారు చేస్తారు. ఎలా అయితే దుర్గాదేవి శ్రీ విష్ణువారితో అంటుంది, నీ పూజ సర్వ జగత్తులో అవుతుంది, నేను నీకు తండ్రి దర్శనం చేయించాను. దుర్గాదేవి కేవలం ప్రకాశాన్ని చూపించి విష్ణువుని నమ్మిస్తుంది. విష్ణువు గారు కూడా ప్రభువు యొక్క ఈ స్థితిని తనను అనుసరించడానికి మునులు ఋషులు తెలియజేసిరి. పరమాత్మ యొక్క ప్రకాశం మాత్రమే కనిపిస్తుంది మరియు పరమాత్మ నిరాకారుడని. దీని తర్వాత భవానీ మహేశ్వరుడి దగ్గరకు వెళ్ళి అంటుంది, మహేశ్వర, నీవు కూడా వెళ్ళి నీ తండ్రిని వెదుకు. నీ ఇద్దరు అన్నయ్యలకు తండ్రి దర్శనం కాలేదు, వారికి ఏమి ఇవ్వాలో అది ప్రసాదించబడింది. ఇక నీవు అడుగు, నీకేం కావాలో. అప్పుడు మహేశ్వరుడు అంటాడు, హే జనని, నాకు ఇద్దరు పెద్దన్నలకి తండ్రి దర్శనం అవలేదు, ఇక ప్రయత్నం చేయడము వ్యర్థమవుతుంది. కృపతో నాకు నేను అమృత్యుంజయుడిగా ఉండు వరమును ప్రసాదించు. అప్పుడు మాత అంటుంది, ఇది నేను చేయలేను, కానీ యుక్తిని మాత్రము చెప్పగలను అని చెప్పింది. దాని వలన నీ ఆయుష్ అందరికంటే ఎక్కువ అవుతుంది. యుక్తి యోగ సమాధియే. ఇందువలనే మహాదేవుడు పరమేశ్వరుడు ఎప్పుడూ యోగ సమాధిలో మనకు కనిపిస్తూ ఉంటాడు. ఈ ప్రకారంగా మాతా దుర్గా అష్టాంగి ప్రకృతి ముగ్గురు పుత్రులకి విభాగాలను పంచుతుంది. భగవంతుడు బ్రహ్మగారికి కాల్లోకం యందు 84 లక్షల శరీరాల్ని తయారు చేయు రజోగుణాన్ని ప్రభావితం చేసి సంతానం ఉత్పత్తి చేసేలా వ్యవస్థలను చేసి జీవ ఉత్పత్తి చేయు విభాగాన్ని బ్రహ్మగారికి ఇచ్చేసింది. తర్వాత భగవంతుడు విష్ణువు గారికి ఈ జీవుల వలన పోషణ అంటే కర్మానుసారంగా చేయు మరియు మోహము మమత ఉత్పత్తి చేసి జీవులలో స్థితిని ఉంచు విభాగము ఇచ్చింది. భగవంతుడు శివశంకరుడికి సంహారం చేయు విభాగాన్ని ప్రదానం చేయబడింది ప్రకృతి మాత. ఎందుకంటే వీరి తండ్రి నిరంజనుడికి ప్రతిరోజు 1 లక్ష మానవ శరీరధారి జీవులను తినాలి కదా. అందుకు ఇప్పుడు మనకు ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. బ్రహ్మ, విష్ణు మరియు శంకరుడి ద్వారా ఉత్పత్తి, స్థితి మరియు సంహారం ఎలా జరుగుతుంది? ఈ ముగ్గురు ఎవరి లోకంలో వారు ఉంటారు? ఎలాగైతే నేడు సమాచార వ్యవస్థ కోసము ఉపగ్రహాలను ఆకాశంలోకి పంపిస్తారు మరియు కింద నేలపై నుండి సమాచార వ్యవస్థను నడిపిస్తారు, సరిగ్గా ఈ విధంగానే ముగ్గురు దేవతలు ఎక్కడ ఉన్నా వీరి శరీరం నుండి వెలువడు సూక్ష్మ గుణాల తరంగాలు మూడు లోకాలలో స్వయంచాలకంగా ప్రతి ప్రాణిపై ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. ఈ వివరణతో ఒక బ్రహ్మాండంలోని బ్రహ్మ కాలి యొక్క రచనది. ఇలాంటి చరపురుషుడి 21 బ్రహ్మాండాలు కలవు. చరపురుషుడు స్వయంగా ప్రకటితము కాడు, అనగా వాస్తవిక శరీర రూపంలో అందరి ముందుకు రాడు. ఆయనను ప్రసన్నం చేసుకోవడానికి ముగ్గురు దేవతలు బ్రహ్మ, విష్ణువు మరియు శివుడు మన వేదాలలో కూడా వర్ణింపబడిన విధంగా కఠోర సాధన చేసినా కూడా కాలు దర్శనము కాలేదు. తర్వాత వేదాలను ఋషులు చదివారు, కానీ వారు అర్థం చేసుకోలేకపోయారు. ఎందుకంటే అందరి బుద్ధి కాలు యొక్క అధీనంలో ఉంది కదా. వేదాలలో రాసి ఉంది, అగ్నేహే తనుర్ అసి. పవిత్ర యజుర్వేదము అధర్వణం 1 మంత్రం 15 అనగా పరమేశ్వరుడు సా శరీరుడు అని పవిత్ర యజుర్వేదము 1-2 సార్లు రాసి 2 సార్లు రాసి ఉంది. అగ్నేహే తనుర్ అసి విష్ణవేత్వా సోమస్య తనుర్ అసి. ఈ మంత్రంలో వేదము 2 సార్లు సాక్ష్యమిస్తుంది. ఎందుకంటే ఏమని అంటే సర్వవ్యాపకము, సర్వులను పాలించు కర్త సత్యపురుషుడు సా శరీరుడై ఉన్నాడు. పవిత్ర యజుర్వేదము 40 అధ్యాయము 8వ శ్లోకంలో చెప్పబడింది. కబీర్ అనే మనిషి ఏ పరమేశ్వరుడి యొక్క సర్వ ప్రాణులకి కోరిక ఉందో ఆయనే కబీర్. అర్థంలో కబీర్ పరమేశ్వరుడు. ఆయన శరీరము నాడులు లేనిది, వీర్యము 5 తత్వాల ద్వారా తయారు చేయబడిన భౌతిక శరీరరహితంగా ఉంది. సర్వజీవుల ప్రభువు అన్నింటికంటే పైన గల సత్యలోకంలో విరాజిల్లుతున్నాడు. అట్టి పరమేశ్వరుడికి తేజోమయమైన స్వజ్యోతి స్వయం ప్రకాశిత శరీరం ఉంది. అది శబ్ద రూపంలో ఉంది, అనగా అవినాశి అయి ఉంది. ఈ కబీర్ పరమేశ్వరియే సకల బ్రహ్మాండాలను రచించిన వ్యధదాత, సర్వబ్రహ్మాండాల రచనకర్త, స్వయంభువు, స్వయం ప్రకటితమగు వాస్తవంలో అవినాశి అయి ఉన్నారు అని చెప్పబడింది. మరి యొక్క సంచికలో మరికొన్ని విశేషాలతో మీ ముందుకు వస్తాము. కబీర్ వాణి. హరి ఓం తత్సత్.